హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో బ్రెస్ట్ సైజు తక్కువగా ఉన్న వారికి కటింగ్, బ్లౌజ్ కటింగ్ ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. తర్వాత ఇది 30 సైజు బ్లౌజు. ఇదైతే ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలైతే పూర్తిగా ఈ వీడియోలో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ అయితే లైనింగ్ని ఫోల్డింగ్ వేసేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇలా వేసిన తర్వాత కింద ఒక హాఫ్ ఇంచు తీసుకున్నానండి నేను. కింద పావు ఇంచు కటింగ్లోకి పోతుంది, మిగతాది ఇది హైట్ వచ్చేసి 15 ఇంచెస్. ఈ blouse height 15 inches. Body measurements తీసుకున్నానండి. ఇది బాడీ మెజర్మెంట్స్ని బట్టి దీన్ని ఇదైతే మెజర్మెంట్స్ పెడుతున్నాను. ఇలా మొత్తం height 14 inches, sorry height 14 inches అయితే 1 ఇంచు యాడ్ చేసుకొని ఖర్చుల కోసం మన స్టిచ్చింగ్ కావాలి కాబట్టి 15 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ యువతలు కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసుకొని ఇలా ఇక్కడైతే డ్రా చేసుకోవాలి. లైన్ అయితే 2 లైన్స్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసం కూడా మనకి ఇది కటింగ్ చేసేటప్పుడు మొత్తం మెజర్మెంట్స్కి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు లూజ్ తీసుకోవాలి. ఫస్ట్ హైట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు లూజ్ తీసుకోవాలి. ఈ లూజ్ తీసుకునేటప్పుడు నడుము లూజు ఇదిగోండి టేప్తో ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడికి నాలుగో భాగాన్ని తీసుకోవాలి. నడుము లూజులో నాలుగో భాగాన్ని తీసుకొని మనం ఇక్కడ ఇలా ఈ విధంగా పెట్టేసేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు 1 ఇంచు డాట్స్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడికి 1.5 ఇంచెస్ లేదా ఒక పావు తక్కువ 2 అలా తీసుకోండి, మీ చాయిస్. ఖర్చు కావాలనుకుంటే 2 ఇంచెస్ తీసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఇది షోల్డరు తీసుకోవాలి. షోల్డర్ వచ్చి 5.5 ఇంచెస్ తీసుకోవాలండి. ఇది బ్లౌజ్ని బట్టి మనం షోల్డర్ అనేది బ్లౌజ్ లూజ్ని బట్టి తీసుకోవాలి. 30 ఇంచెస్ సైజు కాబట్టి ఈ 5.5 ఇంచెస్ సరిపోతుందండి. 5.5 ఇంచెస్ సేమ్ ఇక్కడ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే మనకి లైన్ డ్రా చేసుకోవడానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా సేమ్ అదే 5.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి ఈ లైన్ కోసం. ఇలా అయితే స్క్వేర్ టైప్లో మార్కింగ్ చేసుకుని ఇప్పుడు మిడిలోకి 1.25 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా 1.25 ఇంచెస్ ఈ విధంగా తీసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసేసి ఇప్పుడు దీన్ని రౌండ్గా అయితే కరువు తీసుకోవాలి.
ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజు 35 ఇంచెస్ అండి. నేను ఈ బాడీ మెజర్మెంట్ తీసుకున్నానని చెప్పాను కదా, తీసుకున్నాను. ఆ సేమ్ 35 ఇంచెస్ వచ్చింది. 35 ఇంచెస్ని సేమ్ నడుము లూజ్ ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఫోల్డ్ చేసుకొని ఇలా నాలుగో భాగాన్ని తీసుకోవాలి. ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ లెంత్ తీసుకోవాలి. సారీ అండి, ఈ చంక లూజు కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో చూసుకుందాము. ఈ నడుము లూజు చంక లూజు సేమ్ ఒకటే వచ్చిందండి, 7.5 ఇంచెస్. ఈ మేడంకి చంక లూజు కూడా ఆర్మ్ హోల్ లూజు 15 ఇంచెస్ వచ్చింది. అయితే 7.5 ఇంచెస్ రావాలి ఇక్కడికి. ఇదిగోండి కరెక్ట్గా అయితే ఇక్కడికి మ్యాచ్ అయింది. ఓకేనండి. ఈ విధంగా ఈ రెండింటిని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ తీసుకోవాలి. 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీపు తీసుకోవాలండి. నెక్ డీప్ వచ్చి మేడంకి 11 ఇంచెస్ వచ్చింది. 11 ఇంచెస్ ఇక్కడ నుంచి ఖర్చులతో కలిపి మనం టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా పైన పావు ఇంచు తీసుకోవాలండి. మనకు స్టిచ్చింగ్కి కావాలి కాబట్టి కరెక్ట్గా 11 ఇంచెస్ తీస్తే మళ్ళీ నెక్ డీప్ అయిపోతుంది కాబట్టి పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. సేమ్ 2.5 ఇంచెస్ ఇక్కడికి నేను మార్క్ చేస్తున్నానండి. ఎక్స్ట్రా ఒక పావు ఇంచు వెడల్పు తీసుకున్నాను. నెక్ డీప్ కోసం ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఈ పావు ఇంచే తీసుకున్నానండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోలేదు. నెక్ వెడల్పు అయిపోతుంది, మేడం సన్నగా ఉంటారు కాబట్టి నేను ఈ విధంగా కస్టమరు బాడీ మెజర్మెంట్స్ని బట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. దానిని బట్టి తీసుకోవాలి. వారి చాయిస్. ఇంకా మాకు డీప్ కావాలి అంటే హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇప్పుడు నడుం డాట్స్ కోసం ఈ విధంగా టేప్ను పెట్టేసేసి కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది 15 ఇంచెస్ 14 ఇంచెస్ వస్తుందండి. కాబట్టి ఈ విధంగా 3.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది.
దీన్ని ఇటు పావించు అటు పావించు అయితే ఇలా మిడిల్లో ఒక లైన్ డ్రా చేసి పావించు పావించి ఈ విధంగా మార్కింగ్ లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇలా ఎందుకంటే స్టిచ్చింగ్ కోసమని. ఇప్పుడు ఇది ఇక్కడ చంక దగ్గర మేడంకి ఆది ముందు ఇంతకు ముందు ఉన్న బ్లౌజు అది ముడతలుగా ఉంది అని చెప్పారు కాబట్టి దాన్ని నేను తగ్గించడం కోసం ఇక్కడ ఒక పావించు ఈ విధంగా ఈ చివరి నుండి అక్కడికి ఈ జాయింట్ దగ్గరికి ఈ విధంగా కలిపేస్తున్నానండి. ఇదిగోండి, ఇది హైట్ ఎక్కువ వచ్చింది, ఈ కొంచెం లూజ్ ఉంది కాబట్టి ఇక్కడ నేను తగ్గించుకుంటున్నాను. ఈ విధంగా ఇక్కడ పావించు మనం ఎక్స్ట్రా పైకి కట్ చేసుకొని ఇలా అయితే దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియోలో కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు, దానికి నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో లైక్ చేయండి. ఓకేనండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా లైనింగ్ని మనం ఫోల్డింగ్ వేసేసుకోవాలి. 4 మడతలుగా ఫోల్డ్ వేసుకోవాలి. ఇలా ఇక్కడికి కటింగ్ కోసం ఇది మార్క్ చేశాను. ఇప్పుడు ఇది పైపింగ్ కోసం మార్క్ చేశాను ఖర్చుకి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు 7 ఇంచెస్ కావాలండి హ్యాండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా పావించు. ఈ విధంగా సేమ్ ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం 3 ఇంచెస్ తీసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇది 3 ఇంచెస్ సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇది కొంచెం యువతలకు వచ్చింది కదా, క్లియర్గా చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు చంక లూజ్ తీసుకోవాలి. చంక లూజ్ ఎంత? 7.5 ఇంచెస్. 7.5 ఇంచెస్ని ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్గా అయితే పెట్టేసేయాలి టేప్ని. ఈ కిందకి డౌన్ మార్క్ చేశాను కదా, అక్కడికి ఈ విధంగా పెట్టేసుకుంటే ఇక్కడికి 7.5 ఇంచెస్ చంక లూజ్ వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజు 5.25 అంటే 10.5 వచ్చింది మేడంకి. ఈ విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేశాక ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 1 ఇంచు సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజు అయితే 1.5 మనం మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్కి అయితే కలిపేసుకోవాలి. ఈ కిందకి డౌన్లోకి మార్క్ చేసాం కదా, చంక లూజు దగ్గరికి ఈ విధంగా ఇలా స్లోగా కొద్ది కొద్దిగా మార్కింగ్స్ పెట్టేసుకొని ఈ రౌండ్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతుని తీసుకోవాలి. ఈ బ్లౌజ్ని ఈ విధంగా ఓపెన్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గర కటింగ్ చేశాను. దీని ఇక్కడికి పెట్టేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక లైన్ అయితే మార్క్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు డౌన్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్కి ఇటువైపు ఒక లైను ఇటువైపు ఒక లైను మార్క్ చేసుకుంటే మనకి ఈ చంక డౌను లోతు హ్యాండ్ లోతు తీసుకోవడానికి ఈజీగా క్రాస్ కటింగ్ రాని వారికి ఇలా ట్రై చేస్తే కొంచెం ఈ క్రాస్ కటింగ్ అనేది కొంచెం అలవాటు అవుతుందన్నమాట. ఈ విధంగా మీరు పేపర్ మీద ట్రై చేసి కటింగ్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. లైనింగ్ని కట్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది రాని వారికి అయితే. ఈ విధంగా అయితే ఇలా క్రాసు చంక లోతు తీసుకోవాలి, హ్యాండ్ లోతు సారీ హ్యాండ్కి లోతు తీసుకోవాలి. ఇలా అయితే కటింగ్ పెట్టేసేస్తే మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఓకేనండి, హ్యాండ్స్ అయితే కటింగ్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో అయితే చూపిస్తాను. ఇలా అయితే ఈ లైనింగ్ని ఇదిగోండి ఈ విధంగా వేసేసుకోవాలి. మన వైపు వచ్చేలాగా ఈ ఓపెన్స్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే వేసుకుంటే ఈ నెక్ అనేది అటువైపే ఉండేలా వేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు సేమ్ ఈ బ్యాక్ పార్ట్ని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది చూసారా, ఈ 2 ఇంచెస్ నేను ఇక్కడ 2 ఇంచెస్ మనం ఫోల్డింగ్ వేసుకోవాలి.
2 ఇంచెస్ ఫోల్డింగ్ వేస్తాను. అక్కడ ఇక్కడ తగ్గింది కాబట్టి ముందుగా ఈ విధంగా 2 ఇంచెస్ మైనస్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఫోల్డింగ్ వేసేసుకొని ఫస్టే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని చుట్టూ కూడా బ్యాక్ పార్ట్ మొత్తం కూడా సేమ్ యాజ్ టీజ్గా ఎలా అయితే ఉందో అలాగే మొత్తం అంతా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ 7.5 ఇంచెస్ పెట్టమన్నారండి మేడము కస్టమరు. అయితే నేను డీప్ అనిపిస్తుంది కాబట్టి 7 ఇంచెస్ తీసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి, దీన్ని చూసిన తర్వాత మిగతాయి కూడా దాన్ని బట్టి స్టిచ్చింగ్ చేద్దుగా అని చెప్పారు. ఓకే అయితేనని చెప్పి నేను 7 ఇంచెస్సే మార్క్ చేస్తున్నానండి. ఎక్కువ డీప్ అవుతుందని నేను చెప్పి నేను 7 ఇంచెస్ మార్క్ చేశాను. ఈ విధంగా 7 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇది ఎక్స్ట్రా పావు ఇంచు పైకి ఈ విధంగా తీసుకుంటే 7 ఇంచెస్ మనకి స్టిచ్చింగ్కి సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత దీన్ని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌను, చంక లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా షోల్డర్ దగ్గర కరెక్ట్గా అయితే స్కేల్ని ఈ విధంగా ఇలా అయితే మార్క్ చేసేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్ దగ్గర కూడా చంకలో ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి కిందకి ముందు మార్క్ చేసిన మార్కింగ్ కిందకి హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది ఇక్కడికి. ఇదిగోండి ఈ విధంగా టేప్తో అయితే మార్క్ చేసుకోండి. ఆ తర్వాత రౌండ్ కరువు తీసుకోండి. ఓకేనండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత front part deep, chest deep ఎంత వచ్చిందనేది ఇదిగోండి టేప్తో నేను తీసుకున్నాను. తీసుకుంటే 12.5 ఇంచెస్ వచ్చింది. 12.5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కరెక్ట్గా అయితే ఈ లైన్ దగ్గరికి వచ్చేస్తుంది. కొంచెం ఇదిగోండి చెస్ట్ తక్కువగా ఉన్న వారికి మనం ఎక్కువగా పెడితే మళ్ళీ లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి నేను కరెక్ట్గా 12.5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకొని మార్క్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఉక్సులు పట్టీ కోసం 3.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకొని మళ్ళీ 1 ఇంచు డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 ఇంచెస్ మెయిన్ డాట్ వచ్చి 2 ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది డాటు పొడవు ఎంత వచ్చిందనేది చూపిస్తాను. ఇక్కడ ఉంది కదండి, ఈ సైడ్ జాయింట్ దగ్గర ఈ సైడ్ అనేది మనకి హెచ్చు తగ్గులు రాకుండా స్ట్రైట్గా ఉండడం కోసం ఈ విధంగా కొద్దిగా పావించే తీసుకున్నానండి. ఎక్కువ అయితే తీసుకోవట్లేదు, ఎందుకనంటే మళ్ళీ లూజ్ అయిపోతుంది బ్లౌజు, చెస్ట్ తక్కువ కాబట్టి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు దించి ఇలా ఫోల్డ్ చేసుకొని టేప్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ డాట్ కోసం 2 ఇంచెస్ తీసుకోవాలి. ఈ మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 ఇంచెస్, చంకలో డాట్ కోసం 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మార్కింగ్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. కొత్తగా మీలో ఎవరైనా కొత్తగా నేర్చుకునేవారు ఉంటే ఇలా మీరైతే పేపర్ మీద నిదానంగా ఇలా ట్రై చేయండి. తర్వాత ప్లెయిన్ బ్లౌజు తక్కువ కాస్ట్లో ఉన్న క్లాత్ పీసెస్, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటిలో తీసుకొని వాటిని తీసుకొని ఈ విధంగా అయితే మీరు స్టిచ్చింగ్ వేశారనుకోండి, మీకు చాలా ఈజీ అయిపోతుందండి కటింగు. బ్లౌజ్ కటింగు చాలా నీట్గా కూడా వస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఓకేనండి. ఎలా వచ్చిందో కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఈ మిగిలిన క్లాత్ని తీసుకోవాలి. ఇలా అంచు వచ్చింది కదా, ఈ పక్కన కోరాస్ వచ్చినాయి, దీన్ని ఈ విధంగా కట్ చేసేస్తే ఇది మనం నడుం బెల్ట్కి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వేసుకున్నాం కదండి, 2 ఇంచెస్ పైన మళ్ళీ 1 ఇంచు, ఈ విధంగా దీన్ని అటు 3 ఇంచెస్, ఇటు 3 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, ఇక్కడ నుండి ఇక్కడికి 3 ఇంచెస్, ఈ విధంగా దీన్ని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకొని 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా సేమ్ 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో అంత పెట్టేసేసి ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ మిడిల్లోకి ఈ ఉక్సులు పట్టి వైపుకి కొంచెం అవతలకి 2.5 ఇంచెస్ తీసుకోండి వెడల్పు. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా 3 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా అయితే కటింగ్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా కట్ చేయాలి అని ఏమీ లేదండి. మనకి కావాలి అనుకుంటే మనం అటాచ్ చేసిన తర్వాత కిందని ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. అది కొత్తగా నేర్చుకున్న వారు దీనికి ఏమి ఇబ్బంది పడవసరం లేదు. మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు షేప్ బెల్ట్ హ్యాండ్స్ అంతా కూడా బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది చూపిస్తాను. హ్యాండ్స్ కరెక్ట్గా ఈ చంక్లో ప్లస్ గుర్తులాగా మనకి స్టిచ్చింగ్ ఎలా వస్తుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకొని చెక్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే ఇది ఇలా అయితే ఇది కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇది ఇలా రౌండ్ తిరిగేటప్పుడు కొంచెం మనకి ఎగుడు దిగుడు వస్తాయి, కానీ స్టిచ్చింగ్ వేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే చంక లూజు, ఈ ఆమ్ హోల్ లూజు అనేది మొత్తం అంతా ఒకటే మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ కటింగు మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేయాలండి. 30 సైజు బ్లౌజు చెస్ట్ తక్కువగా ఉన్నవారికి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.